జయమంగళం నిత్య శుభమంగళం మన ఆండాలమ్మకు చక్కటి మంగళహారతి పాటలు. జయమంగళం నిత్య శుభమంగళం మన ఆండాలు దేవికి జయమంగళం నిత్య శుభమంగళం మన గోదమ్మకు జయమంగళం నిత్య శుభమంగళం. తులసి వనమున అవతరించిన అయోనిజకు గోదాదేవికి జయమంగళం. విష్ణు చిత్తుని గారాల బిడ్డ గోదాదేవికి మంగళం జయమంగళం నిత్య శుభమంగళం మన గోదమ్మకు జయమంగళం ఆండాలమ్మకు నిత్య శుభమంగళం. జయమంగళం నిత్య శుభమంగళం మన గోదాదేవికి జయమంగళం మన ఆండాలు తల్లికి నిత్య శుభమంగళం. తులసి మాలలను ముడిచి విడిచిన ఆ ముక్తకు జయమంగళం. రంగనుని వరించిన శ్రీరంగనాయకికి శుభమంగళం. రంగనుని వరించిన శ్రీరంగనాయికకు జయమంగళం. మంగళం జయమంగళం మన గోదమ్మ తల్లికి మంగళం. మంగళం జయమంగళం నిత్య శుభమంగళం మన ఆండాలమ్మకు జయమంగళం నిత్య శుభమంగళం. శిరమునందున మెరియుచున్న బంగారు కొప్పుకు మంగళం. కరుణరసము కురియుచుండేడి కన్నదోయకు మంగళం. మంగళం జయ మంగళం మన గోదమ్మకు మంగళం. మంగళం జయ మంగళం మన ఆండాలు తల్లికి నిత్య శుభమంగళం. కరమునందు నిలిచి ఉన్న రామచిలుకకు మంగళం. శ్రీవ్రతమును మాకు నొసగిన ఆండాలమ్మకు మంగళం. పాశురాలను పఠించి రంగనుని మనసు దోచిన గోదాదేవికి మంగళం. జయమంగళం నిత్య శుభమంగళం మన తల్లి గోదమ్మకు మంగళం.
తీరొక్క పూమాలలు రంగనుని కర్పించి రంగనుని మనసు దోచిన మన గోదాదేవికి మంగళం జయ మంగళం నిత్య శుభమంగళం మన ఆండాలమ్మకు జయ మంగళం నిత్య శుభమంగళం. రంగనాథుని చేపట్టి రంగనాయికగా ఇలలోనా వెలసిన మన గోదమ్మకు జయమంగళం నిత్య శుభమంగళం మన ఆండాలమ్మకు జయమంగళం నిత్య శుభమంగళం మన రంగనాయకికి జయమంగళం. మంగళమని పాడరే మన గోదాదేవికి మగువలారా, మంగళమని పాడరే మన గోదాదేవికి మన ఆండాలమ్మకు జయమంగళం నిత్య శుభమంగళం. మంగళమనరే మన గోదాదేవికి జయమంగళం నిత్య శుభమంగళమనరే మన మాండాలమ్మకు.